Anand Agro Care యొక్క వైరోబ్యాన్ అనగా వైరల్ వ్యాధులను నాశనం చేసే నెంబర్ 1 ప్రొడక్ట్. వైరోబ్యాన్ అనే ఈ ప్రొడక్ట్ ఔషధ మరియు సుగంధ మొక్కల యొక్క ప్రత్యేక మిశ్రమం. ఇది అనేక రకాల వైరల్ వ్యాధులను నియంత్రిస్తుంది. వైరోబ్యాన్ ఇది మొక్క యొక్క వ్యాధి నిరోధకతను పెంచడంతో పాటు ఆకు క్రింది ముడత మరియు పై ముడత, దోసకాయ mosaic virus, papaya ring spot virus మొదలైన అనేక రకాల వ్యాధులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అలాగే కణాలు పునరుత్పత్తి చెంది కొత్త ఆకులు వైరస్ రహితంగా ఉద్భవిస్తాయి. ఇది మొక్కను వైరల్ ఇన్ఫెక్షన్లను తట్టుకునే విధంగా దాని వ్యాధి నిరోధకతను పెంచుతుంది. ఇది అరటి, బొప్పాయి, మిరప, టమోటా, బెండకాయ మరియు దోసకాయ పంటలలో వచ్చే ఆకుముడత వ్యాధులను తగ్గిస్తుంది. పిచికారీ చేయడానికి లీటరు నీటికి 2.5 నుంచి 3 మిల్లీలీటర్లను వాడండి. వైరోబ్యాన్ శక్తితో పంటలు వైరస్తో పోరాడుతూ విముక్తి పొందుతాయి.